అవని శ్రీకర్ అక్షయను తీసుకుని ఇంటికి వస్తారు అక్షయ్ నిద్రపోతూ ఉంటుంది ఆ సమయంలో అవని బెడ్రూమ్లో కూర్చుని అక్షయ చిన్నతనం నుంచి అక్షయను గుర్తు చేసుకుంటూ గీసిన బొమ్మలను చూసుకుంటూ ఉంటుంది అప్పుడు శ్రీకర్ అవని చేతిలో ఉన్న డైరీని తీసి అవని అక్షయ్ కళ్ళెదురుగా నిద్రపోతూ ఉంది ఇంకా ఊహా చిత్రాలు చూస్తావెందుకు నువ్వే కూతురు అని చెప్పొచ్చు కదా అని శ్రీకర్ అంటూ ఉంటాడు అక్షయ్తో అమ్మ అని పిలిపించుకునే యోగం ఈ జన్మలో లేదనుకుంటా బావా అని చెప్పి అవని చెప్తుంది ఆ మాట విని శ్రీకర్ షాక్ అవుతాడు అక్షయ కూతురే అని తెలిసినా కూడా పూజారి నారాయణరావు గారు అక్షయ్ గురించి ఎందుకు చెప్పలేదో తెలుసా బావా అని అవని అంటుంది ఎందుకు అవని అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు ఒకరోజు సంకల్ప సిద్ధి యాగం అక్షయ్ తల్లిదండ్రులను తెలుసుకోవడం కోసం పూజారి నారాయణరావు గారు నిర్వహించారంట అప్పుడు పూజారి నారాయణరావు గారికి అమ్మవారికి కనిపించి బిడ్డ జన్మారాసం తెలుసుకోవాలని ప్రయత్నిస్తే తల్లికి బిడ్డకి ప్రమాదం తెలిసే సమయానికి తప్పకుండా తెలుస్తుందని తెలియజేశారట బావా అందుకే పూజారి నారాయణరావు గారు అక్షయ్ గురించి చెప్పలేదు బావా అని అవని చెప్తూ ఉంటుంది బావా మీరు కళ్ళ కంటున్న మీ వారసురాలు ఈ ఇంటి బిడ్డ కారణ జన్మరాలు అక్షయన్ అని అతయ్య వాళ్ళకు చెబుదాం పదుబావా అని చెప్పి అవని అంటుంది మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరిగిపోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి